హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో రాజు మెచ్చిన గానం కథ విందాం. సింహపురి రాజ్యానికి దేవదత్తుడు రాజు. ఆయనకు సంగీతం అంటే ఇష్టం. కానీ తన ఆస్థానంలోని కళాకారుల వల్ల అతనికి తృప్తి కలగలేదు. దీంతో పొరుగు రాజ్యాల నుంచి కళాకారులను పిలిపించి వారితో సంగీత సభలు పెట్టేవాడు. అలరించిన వారికి భారీగా కానుకలు కూడా ఇచ్చేవాడు. ఒక్కోసారి సుదూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ కచేరీలకు హాజరయ్యేవాడు. రోజుల తరబడి ప్రయాణం చేయాల్సి వచ్చేది. ఇలా రాజ్యాన్ని ప్రజలను వదిలి వెళ్ళటం మంచిది కాదని కొన్నాళ్లకు దేవదత్తుడికి అర్థమైంది. సొంత రాజ్యంలోనే మంచి కళాకారులను వెదికి పట్టుకుంటే ఈ ప్రయాణ బాధ తప్పుతుందన్న ఆలోచన కలిగింది అతనికి. వెంటనే రాజ్యమంతా చాటింపు ఇచ్చాడు. నెల రోజుల్లోపు రాజుగారు పరవశించిపోయేలా గానం చేసిన గాయకులకు, సంగీత కళాకారులకు తగిన సత్కారంతో పాటు ఆస్థాన కళాకారుడి స్థానం కూడా దక్కుతుందన్న వార్త రాజ్యమంతా పాకిపోయింది. పోటీల కోసం మరుసటి రోజే కోట వద్ద బారులు తీరారు. రోజు వందల మంది తమ ప్రతిభను ప్రదర్శిస్తున్నారు. కానీ మహారాజు సంతృప్తి పడేలా ఎవరూ పాడలేకపోతున్నారు. సంగీతంలో కాస్త నైపుణ్యం ఉన్న సుదాముడి మినహా అందర్నీ తిరస్కరించాడు రాజుగారు. దీంతో ఇక ఆ ఆస్థానం నాదేనని సుదాముడు ఆనందపడ్డాడు. తనే విజేతనని, ఇంకెవరూ తనని మించిపోయే సాహసం చేయలేరని తన ఊరికి ఆనందంగా బయలుదేరాడు. మార్గమధ్యంలో ఒక సుమధుర పిల్లన గ్రోవి స్వరం వినిపించింది. అక్కడే ఆగిపోయాడు సుదాముడు. వివేకుడనే గొర్రెల కాపరి పాటలు పాడుతూ ఎదురుగా రావడం గమనించాడు. ఇతడు పోటీలకు వెళ్తే తన ఆస్థాన కళాకారుడి స్థానం ఎగరేసుకుపోవడం ఖాయమని అసూయ కలిగింది సుదాముల్లో. తన దగ్గరికి వెళ్లి మురళీగానం చెవుల్లో అమృతం పోసినట్లు ఉందని పొగడ్తలతో ముంచెత్తుతాడు సుదాముడు. మాటల మధ్యలో తను పోటీల కోసం వెళ్తున్నానని, కోటకు దారి తెలియట్లేదని వివేకుడు సుదాముణ్ణి అడుగుతాడు. మిత్రమా, నీ గానం అమృతంలా ఉంది. పోటీలకు వెళ్తే సత్కారాలు, కానుకలు, పదవి అన్నీ నీకే వస్తాయి. కానీ నువ్వు దారి తప్పి ఈ మార్గానికి వచ్చావు. మరో దారి వెళ్తే కోటకు చేరుకుంటావు అని సుదాముడు గొర్రెల కాపరికి కోటకు వెళ్లే దారి కాకుండా మరో మార్గాన్ని చూపించాడు.
వివేకుడు ఎంత దూరం నడిచినా కోట రాకపోవడంతో నది ఒడ్డున కూర్చొని పిల్లనగోవితో స్వరాలు పలికిస్తూ తన్మయత్వంలో మునిగిపోయాడు. సరిగ్గా అదే సమయానికి మహారాజు ఆ మార్గం గుండా వెళ్తూ మురళీగానం వినపడి ఆగిపోయాడు. వివేకుడు కాసేపు మురళీగానం ఆపి వెంటనే గొంతెత్తి పాడేసరికి దేవదత్తుడు పరుగున వెళ్లి ప్రశంసలతో ముంచెత్తాడు వివేకుణ్ణి. అక్కడి నుంచి నేరుగా వివేకుణ్ణి కోటకు తీసుకెళ్లి మరుసటి రోజు సభలో ఆస్థాన కళాకారుడి పదవిచ్చి సత్కరించాడు. దురాశతో వివేకుణ్ణి కోటకు రానీకుండా అడ్డుకునే ప్రయత్నం చేసినందుకు సుదాముడు పశ్చాత్తాపడ్డాడు. తనకు పదవి దక్కనందుకు ముందు బాధపడినా వివేకుడే ఆ స్థానానికి అర్హుడని వెళ్ళి అభినందించాడు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనూరాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.